KBR NEWS కి స్వాగతం.
కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో ఉన్న ఆదోని సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ఓపెన్ ప్లాట్ రిజిస్ట్రేషన్ కు ప్రభుత్వ చలానాకు అదనంగా వసూలు చేస్తున్న పరిస్థితులున్నాయి. జనసేన పార్టీ నాయకులు సహారావళి మాట్లాడుతూ ఆదోని సబ్ రిజిస్టర్ కార్యాలయం పరిధిలో ఎంతమంది కొరకు ఈ స్టాంప్ ఇవ్వడానికి అనుమతి ఇచ్చి ఉన్నారు? ఈ స్టాంప్ ధర 100 రూపాయలకు అదనంగా 30 రూపాయలు ఎందుకొరకు వసూలు చేస్తూ ఉన్నప్పటికీ సబ్ రిజిస్టర్ మౌనం ఎందుకు వహిస్తున్నారని, ఆదోని పట్టణం మరియు మండలం పరిధిలో ఏ గ్రామం ఏ ఏరియా పరిధిలో ప్రభుత్వం నిర్ణయించిన ధర ఏ విధంగా ఉన్నదో ధరల పట్టికను ఎందుకు బహిరంగంగా ప్రజలందరూ చూడడానికి బోర్డు ఏర్పాటు చేయడం లేదని, డాక్యుమెంట్ రైటర్ ఎంత ఎంత తీసుకోవాలి అనే నిబంధనలు ఎందుకు లేవు, ఇప్పటి వరకు ఆదోని సబ్ రిజిస్టర్ నిర్లక్ష్యం ఎందుకు చేస్తున్నారని, ఆదోని గౌరవ శాసనసభ్యులు 2 నెలల క్రితం ఎలాంటి అదనపు వసూలు లేకుండా చూడాలని ఆ విధంగా ఆదోని సబ్ రిజిస్టర్ కార్యాలయం ఉంటుందని చెప్పినా ఎందుకు పెడచెవిన పెట్టుకున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో గెలిచిన పార్టీ నాయకులు మహేష్, బాసల కృష్ణారెడ్డి, రామిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఆదోని సబ్ రిజిస్టర్ కార్యాలయంలో జరుగుతున్నటువంటి అవినీతి పైన జనసేన పార్టీ మండల కమిటీ బృందం ఈరోజు వచ్చి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ప్రతి రిజిస్ట్రేషన్కు అదనంగా వసూలు చేస్తున్నారని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి రైటర్లు ప్రజల దగ్గర నుండి వసూలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎక్కడైతే ఈ స్టాంప్ తీసుకునేటువంటి పరిస్థితి ఉందో అక్కడ కూడా 100 రూపాయలు ఈ స్టాంపుకు 130 రూపాయలు ప్రజల నుండి అక్రమంగా వసూలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీనిపైన కూడా చర్యలు తీసుకోండి అని చెప్పేసి సబ్ రిజిస్టర్ గారికి చెప్పడం జరిగింది. గత 2 నెలల క్రితం గౌరవ శాసనసభ్యులు పార్థసారథి గారు ఇదే కార్యాలయానికి వచ్చి లంచం తీసుకున్నటువంటి కార్యాలయం ఎక్కడైనా ఉంది అంటే ఆదోని సబ్ రిజిస్టర్ కార్యాలయం అని చెప్పేసి ఆయన చెప్పారు. ఎవరైనా లంచం తీసుకున్నట్లయితే, ఎవరైతే రిజిస్ట్రేషన్ ఖర్చుకు మించి అదనంగా తీసుకుంటున్నట్లయితే వాళ్ళపైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా ఇక్కడ ఆదోనిలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. అయినా కూడా అది ఇంకా మానుకోవటం లేదు. ఇక్కడ ఉన్నటువంటి రైటర్ల ప్రమేయంతోనే ఇక్కడ సబ్ రిజిస్టర్ గారు, సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ఉన్నటువంటి ప్రభుత్వ సిబ్బంది అదనంగా వసూలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీని మీద వెంటనే చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి సబ్ రిజిస్టర్ గారికి విషయం తెలియజేసినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇప్పటికే కాదు, చాలా రోజుల నుండి జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ఉన్నటువంటి రైటర్లు కూడా, రైటర్లు మరియు సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ఉన్నటువంటి సిబ్బంది, సబ్ రిజిస్టర్ గారు అందరూ కుమ్మక్కై ప్రజల నుండి దోపిడీ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వెంటనే దీన్ని ఇప్పటికైనా నిలిపివేయాలని చెప్పేసి జనసేన పార్టీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. గౌరవ శాసనసభ్యులు అసెంబ్లీ సాక్షిగా ఆదోనిలో ఎలాంటి లంచము లేకున్నటువంటి సబ్ రిజిస్టర్ కార్యాలయం రాష్ట్రంలో ఎక్కడైనా ఉందా అంటే అది ఆదోనిలో ఉంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆయన మాటకు కూడా విలువలేనటువంటి పరిస్థితి ఆదోని సబ్ రిజిస్టర్ గారు ఇక్కడ ఉన్నటువంటి రైటర్లు చేస్తున్నటువంటి ప్రయత్నం ఉంది. కానీ ఇప్పటికైనా లంచం తీసుకోవడం మానుకోవాలి అని చెప్తున్నాం. ఇక్కడ సబ్ రిజిస్టర్ స్టాంపు ఇచ్చి ఇవ్వడానికి దాదాపు ఎక్కువ మందికి 10 మందికి ఇచ్చామని చెప్పేసి సబ్ రిజిస్టర్ గారు చెప్తున్నారు. ఇక్కడ ఇస్తున్నది ఇద్దరు మాత్రమే, అది కూడా 100 రూపాయలకు 130 రూపాయలు అదనంగా తీసుకుంటా ఉన్నారు. అది కూడా కొంతమందికి మాత్రమే ఇస్తున్నటువంటి పరిస్థితి. పేద ప్రజలు తమ అవసరాల కోసం వస్తే వాళ్ళందరికీ కూడా గంటల తరబడి వేచి ఉండాల్సినటువంటి పరిస్థితి నెలకొంటుంది. ఇప్పటికైనా దీని మీద ఆదోని సబ్ రిజిస్టర్ గారు వెంటనే చర్యలు తీసుకొని ఇప్పుడు జరుగుతున్నటువంటి ఏదైతే అవినీతి జరుగుతుందో దీని మీద జరగనివ్వకుండా చూడాలి అని చెప్పేసి జనసేన పార్టీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో సబ్ కలెక్టర్ గారికి, అదేవిధంగా ఆదోని శాసనసభ్యులు గారికి వినతి పత్రం ఇచ్చిన తర్వాత ఆయనకు కూడా విషయం తెలియజేసి ఇలాంటి సమస్య జరగకుండా చూడాల్సినటువంటి బాధ్యత అధికారంలో ఉన్నటువంటి మా పార్టీ కూడా బాధ్యత ఉంటుంది. కాబట్టి ప్రజలకు ఏ సమస్య వచ్చినా కూడా జనసేన పార్టీ కార్యాలయం దృష్టికి తీసుకురండి. మేము కూడా ఖచ్చితంగా ఎవరైతే అదనంగా తీసుకుంటా ఉన్నారో వాళ్ళపైన ప్రభుత్వం చర్యలు తీసుకునే విధంగా ప్రయత్నం చేస్తాం. నా పేరు తాహిర్ వలి, జనసేన పార్టీ మండల అధ్యక్షులు, ఆదోని. మీరు ఒకసారి నేమ్ బోర్డు కూడా తగిలియాలి.
Okay sir.
ఎక్కడెక్కడ ప్రభుత్వం నిర్ణయించినటువంటి ధర ఏ ఏ ప్రాంతానికి ఎంత ఉంది, ప్రభుత్వానికి చెల్లించాల్సినటువంటిది ఎంత, రిజిస్టర్కి ఎంత, లేదా దాన విక్రయకానికి ఎంత, లేదా ఎన్ని రకాల ఇక్కడ కాదు సార్, బయట అంటే పబ్లిక్ కనిపించాలి.
Okay sir. Stamp duty. Okay sir. రాసిన సార్. బయట.
ఇక్కడికి రావడానికి భయపడుతున్నారు జనాలు.
Okay sir.
కానీ మీరు అక్కడ పెద్ద బోర్డు పెట్టండి, ఎవరు కూడా ఫీజు ప్రభుత్వం ఎంత నిర్ణయించు పర్లేదు, మీరు ఎంతైతే నిర్ణయించుంటారో రైటర్ కూడా అంతే తీసుకునేటట్లు.
పెడతా పెడతా. కూర్చోండి సార్. కూర్చోండి, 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 కూర్చోండి సార్. చేస్తాను నేను.
సబ్ రిజిస్టర్ కార్యాలయానికి దాదాపు రోజు వందల సంఖ్యలో జనాలు వస్తారు.
నేను ఫ్లెక్స్ కట్టిస్తాను. ఓకే సార్.
నీళ్లు లేక ఇబ్బంది పడుతున్న పరిస్థితి.
చేస్తాను. అదే ఇది చేస్తాం సార్, ఇది చేస్తాం,
ఎందుకంటే డబ్బులు ప్రభుత్వానికి చెల్లిస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ.
చేస్తాం. వాటర్ చలివేంద్రం పెడుతుంది సార్, పెట్టిస్తాను సార్.
ప్రభుత్వానికే డబ్బులు చెల్లిస్తారు ప్రజలు, కానీ వాళ్ళకి నీళ్లు పెట్టలేదు. ఈ అదనంగా డబ్బులు తీసుకున్నారు, దీని మీద మీరు యాక్షన్ తీసుకోండి.
లేదు, ఓకే సార్, నేను చెప్తాను సార్.
చాలా మంది తీసుకుంటారు.
స్టాంపులు నేను కొత్తగా ఏర్పాటు
స్టాంప్ కూడా ఒకరే ఇస్తున్నారంటే ఎంతమందికి పర్మిషన్ ఇచ్చారు?
మాకు ఉన్నాయి సార్, 10 మంది ఉంటారు వాళ్ళు.
ఒకరే ఇస్తున్నారు ఎందుకు
అంటే స్టాంపులు అయిపోయినాయి సార్, కొద్దిగా తెస్తాను.
సార్? స్టాంపులు ఎప్పుడు అయిపోయినాయంటారు సార్. ఇక్కడైతే రిజిస్ట్రేషన్లు జరుగుతూ ఉంటాయి, కానీ ఎక్కడ ఎవరైనా అగ్రిమెంట్ కోసం వస్తే తిప్పలు పడుతున్నటువంటి పరిస్థితి.
సరే సార్, నేను సరి చేసుకుని వాళ్ళు చేస్తాను.
ప్రతి దానికి కూడా అగ్రిమెంట్ అవసరం.
వాటరు అవన్నీ ఏర్పాటు చేస్తాను. మీరు మళ్ళీ 1 వీక్ వచ్చి చెక్ చేసుకోవచ్చు.
సరే సార్, ప్రతి దానికి మీరు 5,000 10,000 లంచం తీసుకుంటున్నట్లు చెప్తున్నారు.
లేదు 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 సార్.
పేపర్ సార్.